ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దాన్ని చేయాలి. ప్రభు బల్లలో ఎందుకు పాలు పొందాలి? మరి రొట్టెని ఎందుకు విరిచాలి? రొట్టెని ఎందుకు భుజించాలంటే క్రీస్తు నీ కొరకు చేసినటువంటి త్యాగాన్ని నిరంతరము స్మరించుకోవాలని ఆయన వెల్లడి చేస్తూ ఉంటారు. ఎంతమంది విశ్వాసులమైనటువంటి మనము క్రీస్తు చేసిన త్యాగాన్ని నిరంతరము స్మరిస్తుంటున్నాం, నిరంతరం జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఏదో విశ్వాసము, ఏదో విశ్వాస సహితమైనటువంటి నామమాత్రమైనటువంటి విశ్వాస జీవితంలో కొనసాగి ఏదో ప్రభు బల్లలో పాలు పొందుతున్నాం అంటే అది తీసుకొని కూడా వేస్టే. ఎందుకంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే నువ్వు చేసినటువంటి, మనం చేసినటువంటి దుర్నీతి క్రియలు, మనం చేసినటువంటి పాపపు క్రియలు, మనం చేసినటువంటి చెడు క్రియలు, మనం చేసినటువంటి లోకంలో ఉన్నటువంటి పద్ధతులన్నింటినీ కూడా నుండి విమోచించడానికి క్రీస్తు మన కొరకు ఈ భూమి మీద బలియాగముగా అర్పించబడెను. అయితే ఆయన చేసినటువంటి త్యాగము నువ్వు నిరంతరం కూడా స్మరించుకునే రీతిగా ఉండాలి. ఏదో ఒక విశ్వాసం కొరకు దేవుడు నేను క్రైస్తవుని అనడం వల్ల ఉపయోగం లేదు. ఏదో సండే వచ్చింది కదా, లేకపోతే ప్రభు బల్లలో పాలు పొందాలని అనడం వల్ల ఉపయోగం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే ఆయన త్యాగాన్ని నువ్వు స్మరించుకున్నప్పుడు మాత్రమే, ఆయనలో ఉన్నటువంటి గుణలక్షణాన్ని నువ్వు అవలంబించుకున్నప్పుడే, ఆయన కొరకు సాక్షి బిడ్డగా జీవించినప్పుడే ఆ ప్రభు బల్ల నీకు ఒక సాదృశ్యంగా, హితంగా, అర్థంగా అర్థాన్ని ఇస్తుంది. కనుక నీ జీవితంలో వాక్యం చెప్తుంది ఏంటంటే ప్రభు శరీరం ఏం చేయాలంట? జ్ఞాపకము చేసుకుంటకై దాన్ని చేయాలంట. ఇక్కడ వాక్యం.